ఏం సాయి?
చెప్పాలన్నా నువ్వే.
ఫోన్ ఇవ్వ, ఫోన్ చేసుకోండి.
ఎవరికి, లవర్కా?
పద్ధతి లేకుండా మాట్లాడతావు ఏందన్న నువ్వు?
ఇద్దా పట్టు.
ఏంది సాయి, ఫోనా ఇది?
ఫోనే.
ఎట్లయిపోయింది అది?
ఏం వచ్చా?
ఏం చెప్పాలన్నా, ఎన్నిసార్లు స్క్రీన్ గార్డ్ వేయించుకున్నా కానీ ఇట్లా బొక్కలు పడతానే ఉన్నాయి. లేస్తాంది, పడతాంది, లేస్తాంది, పడతాంది.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
ఇటు చూడు ఎట్లయిందో.
అయ్యో సాయి, నీకు ఒకటి ఇప్పుడు వచ్చి బుల్లెట్ గ్లాస్ అని వచ్చింది. దో ఇట్లా ఎన్ని తూర్లు కింద పడినా కానీ నీ సెల్ అసలు ఏమీ కాదు.
అయ్యో, అందరూ ఇట్లా చెప్పినారప్పా.
నిజంగా సాయి, నేను వేయించినాను నిన్న నా దానికి, నా ఫోన్కి వేయించినాను. ఏమంటే నా ఫోన్ ఇల్లేదు, ఇంట్లో ఉంది. నీకు చూపిస్తాను, నా షాప్ చూపిస్తాను. నీకు ఇప్పుడే బుల్లెట్ గ్లాస్ రా, వేపిస్తా.
నువ్వే వేపిద్దుపా.
పానా? నాకు కానీ వేపిద్దు.
రా. సో ఫ్రెండ్స్ చూడండి, ఫోన్ వర్క్ చేసే ఫోన్ అనమాట. ఫోన్ కానీ నా ఫోనే పెడుతున్నాను చూడండి. ఓ తూరు ఫోన్ పెడతానని చూడండి, ఎక్కిస్తారు చూడండి. ఫ్రెండ్స్ చూసారా, నాలుగైదు తూర్లు ఎక్కించినాం అనమాట బైక్ మీద. ఎక్కించినా కానీ ఏమే కానీ కాలేదు చూడండి.
నా ఈ గ్లాస్ వచ్చేసి బుల్లెట్ గ్లాస్ అని చెప్పి ఈ రకంగా వస్తుంది ఇది. ఇది కింద వేసినా కానీ పగలదు. ఇది మనకు వర్క్ చేసుకునే వాళ్ళకి, అంటే బేల్దార్ పని, అదేమన్నా కన్స్ట్రక్షన్ వర్క్స్ వాళ్ళు చేసుకునే వాళ్ళకి ఈ గ్లాస్ ఫుల్ సేఫ్టీగా ఉంటుంది. మొబైల్ డిస్ప్లే కూడా ఫుల్ సేఫ్టీగా ఉంటుంది. కింద పడినా కానీ పగలదు. మీకు మామూలుగా ఈ గ్లాసులు ఏమవుతాయంటే 100, 150 గ్లాసులు కింద పడితే పగిలిపోయేది, 10 రోజులు ఒక తూరు మార్చుకునేది అట్లా ఉంటుంది. ఇది అట్లా కాదు. ఒక తూరు వేయించాలంటే 6 నెలలు, సంవత్సరం మీకు ఏం అసలు చెక్కు చెదరదు. మళ్ళీ సంవత్సరము, సంవత్సరంన్నరకు మళ్ళీ వేయించుకోబడుతుంది, అంతేగాని ఇప్పుడు చెక్కు చెదరదు. గ్లాసు బాగుంటుంది.
సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనకు వచ్చేసి అతి తక్కువ రేట్లోనే ఇస్తారనమాట. మీరు ఎక్కడంటే అక్కడ పోయి ఎక్కువ రేట్కి వేయించుకోవద్దండి, అతి తక్కువ రేట్లోనే ఇస్తారనమాట. అడ్రస్ వచ్చేసి మన అనంతపురంలో ఎస్వి థియేటర్ పక్కన ముందర జెండా కట్ట ఉంటుంది, జెండా కట్ట పక్కనే ఉంటుంది అనమాట. మనది నూరు మొబైల్ సెంటర్ అనమాట. మరెందుకు ఆలస్యం, కింద ఉన్న నెంబర్స్కి కాల్ చేసి ఇప్పుడే వెంటనే వచ్చి మీ గ్లాసెస్ కానీ మీ ఏమన్నా సర్వీస్ ఏమన్నా ఉంటే గిన ఇక్కడ వచ్చి చేయించుకోండి.